పరిశుద్ధుడా, జీవమైన మా తండ్రి, కృపగల మా దేవనైనా, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నేను ఇదిగోనైనా పరిశుద్ధాదివారం రోజు నేను మీ పునరుద్ధాన దినాన్న ప్రభ మీ సన్నిధానం చేరి ప్రభ నేను ఆరాధించటానికి ప్రభ ఇచ్చిన సమయాన్ని బట్టి నేను నీకు వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు నేను నేను జరిగించిన నేను ఆరాధన బట్టి నీకు స్తోత్రం. నేను పాటల ద్వారా నేను స్తుతించుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు నైనా ప్రభా. ఇదిగో ఆరాధన ద్వారా నేను నిన్ను స్తుతించటానికి, నేను మహిమపరచటానికి ప్రభా ఇదిగోనైనా యేసయ్యనైనా ఇచ్చిన ప్రభా సమయం నీ కృపను బట్టి నేను నీకు వేలాది వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి ప్రభా. ఇదిగోనైనా నీ మాటను ప్రభా ధ్యానించుండగా నైనా ప్రభా ఇదిగోనైనా నీ సిలువ చాటున ప్రభా నన్ను మరు మరుగుపరచమని అడుగుతున్నాను తండ్రి నైనా ప్రభా. ఇదిగోనైనా మేము యెషయా పెదవులను తాకి నైనా ప్రభా ఇదిగో దాని పాపాలను పరిహరించిన రీతిగా నేను శుద్ధీకరించిన రీతిగా ఇదిగో నా పెదవులను కూడా మీరు తాకమని అడుగుతున్నాను తండ్రి నైనా ప్రభా. ఇదిగోనైనా నా నోటి నుంచి ప్రభా ఏ కాని మాట కానీ నైనా రాకుండా నైనా ప్రభా పరిశుద్ధపరచండి నైనా ప్రభా. మీ మాటని ప్రభా ఉన్నది ఉన్నట్టుగా ప్రభా మేము ధ్యానించడానికి ప్రభా ఇదిగోనైనా గ్రహించుకునే ఇదిగోనైనా దీన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలుగుటకు మీరు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నైనా ప్రభా. ఇదిగో నీ వాక్య ధ్యానం అంతట్లో కూడా మీరు తోడుండి నైనా నా నోటిని ప్రభా మీరు తాకి పరిశుద్ధపరచమని మన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు వాక్య ధ్యానములో రెండో దినవృత్తాంతాలు పదిహేడు అధ్యాయం మనం చూసినప్పుడు మరి నిన్నటి దినాన ఈ అధ్యాయం అంతా ప్రేమాంటి మరి చెప్పడం జరిగింది. సో దీంట్లో మనం చూసినప్పుడు సో యెహోషాపాతు ఆసా తర్వాత రాజే, యూదా దేశానికి రాజైన తర్వాత తను మొదటిగా దేవుణ్ణి వెతకటం, అలాగే ఏదైతే తన తండ్రి అయిన ఆసా కానీ తన తన దావీదు అనుసరించిన మార్గంలో నడిచి దేవుడు ఏదైతే ఆశీర్వాదాలు తనకి ఇచ్చాడో వాటిని అన్ని స్వీకరించడం మనం చూస్తాం. అలాగే దేశమంతటా కూడా ప్రవక్తలని లేవీయులను ఏర్పరిచి ధర్మశాస్త్ర గ్రంథాన్ని ధ్యానించడానికి అతను పంపించడం మనం చూస్తాం. అలాగే ఏ యుద్ధం లేకుండా నెమ్మదిని పొందుకొని అనేక మంది యోధులను పరాక్రమశాలులను తన కింద ఉంచుకోవడం కూడా నేను ధ్యానించడం. సో ఏదైతే తను దేవుణ్ణి తన దేవుళ్ళు ఆనందించి యథార్థంగా ఉండి దేవుని యందు విశ్వసించి ఈ ఆశీర్వాదాలన్నీ తను పొందుకున్నాడు. ఆ తర్వాత అదే ఆ ఆశీర్వాదాల వల్ల కూడా ఇక్కడ అతిశయం వల్ల దేవుని నుంచి తప్పుకోవడం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ తర్వాత అధ్యాయంలో మనం చూసినప్పుడు తను ఇక్కడ మనం ఫస్ట్ పదిహేడు అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు యెహోషాపాతు రాజే ఇశ్రాయేలు తన మీదకి రాకుండా తన రాజ్యమును బలపరుచుకున్నాడు. సో ఇశ్రాయేలు రాజ్యం కంప్లీట్ ఆ టైంకి అహాబు రాజుగా ఉండి కంప్లీట్ ఏదైతే యూదా రాజ్యమో దానికి ఆపోజిట్గా ఉండటం, బయలుదేవతను అహాబు రాజు కానీ తన భార్య అయిన యెజెబెలు కానీ కంప్లీట్గా దేవుడు ప్రవక్తలను చంపేసి బయలుదేవత ప్రవర్తనను స్థిరపరిచి మొత్తం ఉన్నత స్థలాలు కానీ అక్కడ బలిపీఠాలు కానీ తీసివేసి బయలుదేవతను పూజించడం మనం చూస్తున్నాం. సో అలా ఉన్న రాజ్యం నుంచి తను కాపాడుకుంటూ మొదటిగా ఆ ఇశ్రాయేలు రాజ్యం ప్రభావం తన మీద పడకుండా తనని కాపాడుకోవడం మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత దేవుని చిత్తానుసారంగా దేవుడు ఏదైతే తను దావీదు నడిచిన మార్గంలో తన తండ్రి అయిన ఆసా నడిచిన మార్గంలో నడిచి యథార్థంగా తను జీవించి ఆశీర్వాదాలు పొందుకోవడం చూస్తాం. కానీ ఈ ప పద్దెనిమిదో వచనం మొదటి వచనం పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికంగా కలిగిన తర్వాత యెహోషాపాతు అహాబుతో వియ్యమంది.
తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగిన తర్వాత
సో ఏదైతే తను తను ఫస్ట్ కాపాడుకున్నాడో అదే సైడ్కి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళటం మనం చూస్తున్నాం. ఎక్కడో ఇక్కడ చూసినప్పుడు ఐశ్వర్యం ఘనత పొందిన తర్వాత ఇది చేయటం మనం జరగటం చూస్తున్నాం. సో అన్ని ఆశీర్ ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత ఎక్కడో దేవుణ్ణి నిర్లక్ష్యం చేయటం, ఏదైతే తన ఆశ దేవుణ్ణి కాకుండా ఏదైతే ఆశీర్వాదాలు పొందుకున్నాడో దానివల్ల తను అతిశయించి నేను ఏ డెసిషన్ తీసుకున్నా అది దేవుడి చిత్తానుసారంగా తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు వరకు చేసిన అన్ని కూడా దేవుని చిత్తానుసారంగా చేయటం మనం చూస్తున్నాం. సో ఒక స్థితిలోకి వచ్చిన తర్వాత నేను ఏది చేసినా దేవుని చిత్తమే అని తను అనుకోవటం జరిగిందేమో కానీ సో దేవుని నుంచి అంతా ఎక్కడ విచారణ చేయకుండా ఇక్కడ పదిహేడో అధ్యాయం నాలుగో వచనం చూసినప్పుడు
బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను.
సో దేవుణ్ణి ఆశ్రయించడం మనం చూస్తాం.
కాబట్టి
సో ప్రతి విషయంలోనూ దేవుణ్ణి ఆశ్రయించడం, దేవుని చిత్తం తెలుసుకొని తన చిత్తానుసారంగా జరిగించి అన్నిట్లో విజయాన్ని కానీ నెమ్మదిని కానీ ఆశీర్వాదం కానీ పొందుకోవడం మనం చూస్తాం. కానీ ఈ విషయంలో మాత్రం దేవుని చిత్తం తెలుసుకోకుండా ఏదైతే కంప్లీట్ గా ఆపోజిట్ గా ఉన్నాడో అహాబుతో వియ్యమందటం అంటే తన కుమారుడికి తన కుమార్తెనిచ్చి వివాహ వివాహం చేయటం, అలాగే తను యుద్ధం చేయమని అడిగినప్పుడు తనతో చేతులు కలిపి తనతో స్నేహం చేయటం మనం చూస్తున్నాం అనమాట.
తన కుమార్తెను చెప్తాను.
ఏదైతే తను విడిచిపెట్టుకుని ఫస్ట్ దేని నుంచి అయితే తను తాను కాపాడుకున్నాడో దానికే తను తాను మళ్ళీ అప్పగించుకోవడం మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుడి చే విడిచిపెట్టేస్తాడో అప్పుడే మనం ఏదైతే మనం విడిచిపెట్టేస్తాం దాని జోలికి మనం వెళ్తాం అనమాట. సో అట్లా ఇక్కడ యెహోషాపాతు చేయటం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ పద్దెనిమిదో పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం చూసినప్పుడు నీవు
దీర్ఘదర్శి హనానీ కుమారుడనగు యెహూ అతనిని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఈలాగు ప్రకటన చేసెను: నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులను శత్రువులకు స్నేహితుడవైతివి గదా. అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును. అయితే దేశంలో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి.
అలాగే అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుతాం.
అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారుడు నగు ఎలియేజరు, నీవు అహజ్యాతో స్నేహం చేసుకొంటివి గనుక యెహోవా నీ పనులను భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనమొకటి చెప్పెను. ఆ ఓడలు తార్షీషునకు వెళ్ళజాలకుండా బద్దలైపోయెను.
సో ఏవైతే తన ఆశీర్వాదాలు పొందుకున్నాడో వాటిని అన్నిటి మీదకి తను పోగొట్టుకోవడం కానీ, ఏదైతే నెమ్మదిని తను కలిగి ఉన్నాడో అదంతా పోగొట్టుకోవడం కానీ మనం ఇక్కడ యెహోషాపాతు విషయం చూస్తున్నాం. సార్ మనం ఇర్మియా ఇర్మియా గ్రంథం ముప్పై ఇర్మియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఇర్మియా తొమ్మిదో అధ్యాయం.
వారు తమ దేవుడైన యెహోవానగు నేను వారి
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించు వాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సో ఈ వచనం చూసినప్పుడు కూడా ఏదైతే తను పొందుకున్నాడో ఆశీర్వాదం వాటిని బట్టి తను అతిశయించి తను ఏ డెసిషన్ తీసుకున్నా కూడా నేను దేవుడికి అనుకూలంగానే చేస్తున్నాను, ఇంకా దేవుడిని విచారింప చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా తన డెసిషన్ తీసుకోవడం, తను దేవునికి విరుద్ధంగా ఆ కార్యాలు చేయడం మనం చూస్తాం. సో బైబిల్లో కూడా రాసింది దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెడుపుతుందని.
మంచి నడవడిక చెడుపును.
అలాగే ఆహాబుతో చేరిన తర్వాత తన సైన్యాన్ని అంతటిని కూడా యుద్ధం చేయడానికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు అహాబు అక్కడ గొర్రెలను మేకలను బలిచ్చి వాటికి వారందరికి భోజనం సిద్ధం చేయడం చూస్తాం. సో అక్కడ చూసినప్పుడు కూడా వాటిని ఎక్కువగా వాటిని బలిచ్చారంటే సంహరించారంటే ఆ బయలుదేవతకే సమర్పించి వాటిని భోజనం చేస్తారన్నమాట. సో వాటిని అన్నింటిలో కూడా పాలు పొందుకునేలాగా
తను తను అప్పగించుకున్నాడు.
యెహోషాపాతుని చేయడం జరిగింది. సో ఏవైతే తను బలులు అర్పిస్తాడో, ఏదైతే ఆ బయలుదేవతను పూజిస్తాడో వాటిలన్నింటిలో పాల్గొనేలాగా యెహోషాపాతుని చేయడం మనం చూస్తున్నాం. సో ఇప్పటి వరకు ఏదైతే దేవుని ఆశీర్వాదం పొందుకున్నాడో, దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాడో, అన్నిటిని దేవుని చెంత విచారణ చేసి ఆ తీసుకొని చేసుకున్నాడో వాటిని అన్నిటినీ పోగొట్టుకోవడం ఈ కార్యం ద్వారా చూస్తున్నాం. సో ఈ వచనం చూసినప్పుడు జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్ ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేవుణ్ణి బట్టి అతిశయింపవలనగా దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచు యెహోవా నేనే అని గ్రహించి తనను పరిశీలించి తెలుసుకుని బట్టి అతిశయింపవలెను.
దేనిని బట్టి అతిశయింప చూపుచు నీతి న్యాయములు జరిగించుచు.
అలాగే ఒకసారి యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు. వారు నా నోటి మాట విచారణ చేయక.
చాలండి, చాలు. మొదటి వచనం వరకు. సో పాపం పాపమునకు పాపం కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు. సో యెహోషాపాతు కూడా ఇదే చేయటం మనం చూస్తున్నాం. తాను ఆ యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ యెహోవా ప్రవక్తల్లో ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు కూడా ఇక్కడ మనకి ఇరవై పద్దెనిమిదో అధ్యాయంలో
అడుగుతారు.
మికాయా.
మికాయా కనిపిస్తాడు. మికాయా వచ్చి నిశ్చయంగా దేవుడు ఈ యుద్ధాన్ని మీరు గెలవరు, నిశ్చయంగా నువ్వు మరణం పొందకపోతే నేను ప్రవక్తనే కాదు, ప్రవచించింది నేనే కాదు అని ముందుగానే ఇక్కడ ఆహాబుతో హెచ్చరించడం జరిగింది.
ఆహాబుతో
అప్పుడు యుద్ధం గెలవరని ఆ మికాయా ముందుగా చెప్పినప్పుడైనా ఈయన వెనక్కి వెళ్ళిపోవాల్సింది యెహోషాపాతు.
ఈయన
కానీ అక్కడ కూడా నేను వేషం మార్చుకొని యుద్ధంలోనికి వెళ్తాను, నువ్వు నీ నీ రాజవస్త్రాలతోనే నువ్వు యుద్ధంలోకి రా అన్నప్పుడు సో ఆ సిరియా రాజు వాళ్ళు యెహోషాపాతు ఇశ్రాయేల్ రాజు అనుకుని తిని తరమటం మనం చూస్తాం. సో అక్కడ దేవుడికి మొరపెట్టినప్పుడు అక్కడ జ్ఞాపకం చేసుకొని తను ఏదైతే నీతిగా నడుచుకున్నాడో ఆ ప్రవర్తన బట్టి జ్ఞాపకం చేసుకొని అక్కడి నుంచి రక్షించడం మనం చూస్తాం. సో అక్కడ రక్షించిన తర్వాత కూడా మరలా అహాబు కుమారుడితో తిను మళ్ళా కలవటం మనం చూస్తాం. సో అక్కడ కూడా ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత కూడా దేవుని నుంచి శిక్షణ పొందుకొని దాని నుంచి తప్పించబడిన తర్వాత కూడా మరలా దేవుని చెంతకు తిరిగి రాకుండా మరలా అహాబు కుమారుని చెంత అహాబు కుమారుడితో కూడా స్నేహం చేయడం మనం చూస్తాం. యెహోరాంతో కూడా అహాబు కుమారుడైన యెహోరాంతో కూడా స్నేహం చేయడం మనం చూస్తాం. సో ఈ విషయంలో మనం చూసినప్పుడు అంటే ఒక స్టేజ్ ఆఫ్ ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దేవుడితో మనం విశ్వాసంలో ఉన్న తర్వాత మనం ఏది చేసినా కూడా దేవుని చిత్తంలోనే చేస్తున్నాం. ఏది చేసినా ఇంకా దేవుణ్ణి అడగకుండానే నేను ఇన్నాళ్ళు అంటే నేను అంతా కరెక్ట్గానే ఉంటున్నాను, దేవుని విషయంలో విశ్వాసంతో ఉంటున్నాను కాబట్టి నేను ఏది చేసినా కరెక్టే చేస్తాను, నా డెసిషన్ ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది, దేవుడు తన చిత్తంలోనే నన్ను ఏదైనా నడిపిస్తాడు అనుకొని అడగకుండానే దేవుడిని అడగకుండానే మనం ఓన్గా మన సొంత ఆలోచనలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. సో ఆ ఆలోచనలన్నింటినీ మనం జయించి ఎంత ఆశీర్వాదాలు పొందుకున్నా కూడా ఆ ఆశీర్వాదం బట్టి కాకుండా దేవుణ్ణి బట్టి, ఎవరైతే మనకు ఆశీర్వాదం ఇచ్చారో ఆశీర్వదించిన దేవుని బట్టి, ఎవరైతే కార్యం జరిగించారో కార్యం చేసిన దేవుణ్ణి బట్టి మనం అతిశయించినప్పుడు, ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడు ఇలా తొలగిపోకుండా యెహోషాపాతులాగా మనం తొలగిపోకుండా ఆయనలో నిలబడటం మనం చూడగలం. ఇట్లా కొంతమంది మనం భక్తులను చూసినప్పుడు, మొదటిగా మోషేని మనం చూసినప్పుడు, సో ఏదైతే ఫస్ట్ తను ఉన్నతమైన స్థితిలో ఉంటాడు, తను ఐగుప్తుకి రాజుగా ఉండి నలభై సంవత్సరాలు అన్ని సమస్త జ్ఞానాన్ని అందరినీ పొందుకున్న తర్వాత దేవుడు తనను పిలిపించి తన జనులు పడుతున్న శ్రమలు అన్ని చూసిన తర్వాత దేవుడు ఆ, తను ఎవరినైతే ఐగుప్తుని చంపిన తర్వాత పారిపోవడం మనం చూస్తాం. సో అక్కడ దేవుడు మరొక నలభై నలభై సంవత్సరాలు అతన్ని ఆ ఎడారిలో పరీక్షించి తర్వాత తనని పిలుచుకోవడం మనం చూస్తాం. సో తను ఆశీర్వాదంలో ఉన్నాడు, ఆ నలభై ఆ నలభై సంవత్సరాలు కంప్లీట్ శ్రమలో కూడా ఉన్నాడు. ఆ శ్రమలు అనుభవించిన తర్వాత ఇంకొక నలభై సంవత్సరాలు ఇశ్రాయేల్తో ఎన్నో శ్రమలు అనమాట. తను ఆ ఆరు లక్షల మందిని భరించాడు. ప్రతి ఒక్కరికి న్యాయం తెచ్చడమే కానీ ప్రతి ఒక్కరు మోషే మీద సనగటం మనం చూస్తాం. సో దేవునికి ఇశ్రాయేల్ జనుల మధ్యలో మధ్యవర్తిగా ఉండి తను ఎంతో నలిగిపోవడం మనం చూస్తాం. సో ఆ విషయాలన్నింటిలో కూడా మోషే ఎక్కడ తప్పుకోకుండా ఉండటం మనం చూస్తాం. సో అందుని బట్టి ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసినప్పుడు
విశ్వాసమును బట్టి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
సో ఇక్కడ మనం చూసినప్పుడు తను పొందుకున్న ఆశీర్వాదాల్లో ఎక్కడా తప్పిపోలేదు. ఆ తర్వాత పొందుకున్న శ్రమల్లో అన్నింటిలో కూడా ఎక్కడా తప్పిపోకుండా ఆ శ్రమను బట్టి అతిశయించి దేవుడికే మహిమ ఇవ్వటం మనం ఇక్కడ చూస్తాం. సో క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, సో ఆ నిందలు కూడా తను ఏదైతే ఆ శ్రమలు పొందుకున్నాడో, ఏదైతే ఇశ్రాయేలు అతను నిందించి ఉన్నాడో వాటినన్నిటి కూడా తను అతిశయంగా తీసుకొని ఆ శ్రమలన్నింటిని కూడా వాటినన్నింటిలో కూడా తను తాను ఎక్కడ తప్పిపోకుండా దేవుడి ఎదుట నీతిమంతుడిగా, ఎంతో యథార్థవంతుడిగా, నమ్మకస్తుడిగా, నా ఇల్లంతటిలో మోషే అంత నమ్మకస్తుడు లేడని దేవుడు సాక్ష్యం ఇచ్చేలాగా తను తాను చివరి వరకు తన జీవితం ఒక్క తప్పు విషయంలో కాకుండా ఎంత విశ్వాసంగా నడుచుకున్నా తను ఏదైతే ఒక చిన్న మాట తను లోబడిపోవటం వల్ల, ఏదైతే బండతో మాట్లాడు అన్నప్పుడు దాన్ని కొట్టడం అనే చిన్న తప్పు వల్ల ఆ కనాను దేశంలోకి అడుగు పెట్టలేకపోవటం చూస్తాం. కానీ అయినా కూడా దేవుడు తనను విడిచిపెట్టకుండా, సో ఏదైతే తన మృతదేహాన్ని ఉందో తాను దాన్ని దేవుడే సమాధి చేయటం మనం చూస్తాం. దేవదూతలు దానికోసం పోరాటం మనం చూస్తాం. సో అంతగా మోషేకి తను మహిమ ఇవ్వటం, దేవుని బట్టి తాను అతిశయించడం వల్ల ఆ మహిమను మోషేకి ఇవ్వటం మనం చూస్తాం. అలాగే యోబు విషయంలో కూడా సో యోబు గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనం చూసినప్పుడు
ఆ సం ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
ఇరవై ఒకటి ఇరవై రెండు, నేను నా తల్లి గర్భంలో
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
సో యోబు కూడా ఇలానే తను కలిగి ఉన్న ఆశీర్వాదాల్లో కానీ తర్వాత తను కలిగిన సమస్తం కోల్పోయి, తన దగ్గర ఏదీ లేకుండా సమస్తం కోల్పోయి తను శ్రమ పొందేంత శ్రమలో కూడా ఎక్కడా దేవుణ్ణి దూషించకుండా నమ్మకస్తుడిగా ఉండి ఆ శ్రమను బట్టి తను అతిశయించడం, దేవుణ్ణి ఎక్కడ విడిచిపెట్టకుండా దేవుణ్ణి కలిగి ఉండటం వల్ల ఈరోజు మనం యోబుని ఒక గొప్ప సాక్షిగా మనం మనం పెట్టుకుని ఉన్నాం. అలాగే పౌలు కూడా, పౌలు యేసు ప్రభు వారు కూడా ఇక్కడ యోహాను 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 పత్రిక పదిహేడో అధ్యాయం, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మొదటి వచనం నుంచి
యేసు మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చియున్నది. నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారమిచ్చితివి. అద్వి అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
అలాగే మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయెను.
విమోచనము.
సో యేసుప్రభు వారు కూడా తను ఏదైతే దేవుని కుడిపార్శ్వంలో ఉండి ఆ మహిమను విడిచిపెట్టి మన కోసం దిగి వచ్చి సో సర్వమానవాళి పాపాలను తన మీద భరించుకొని దేవుని చిత్తం నెరవేర్చితే ఆ పాపాన్ని తను ప్రాయశ్చిత్తం చేయడానికి బలిగా అర్పించుకుంటకే దేవుని మహిమపరచడం అని, సో ఆ పాపాన్ని భరించడం కూడా తను అతిశయంగా ఒక మాటలో మనం ఇందాక చదివిన ఇరవై యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆ అతిశయం అన్న మాటకి ఇంగ్లీష్లో గ్లోరీ అనే మాట వాడుతుంది. సో అక్కడ కూడా మహిమపరచడం, మనం తీసుకునేటప్పుడేమో దాన్ని అతిశయం, ఇచ్చేటప్పుడేమో దాన్ని గ్లోరిఫై చేయటం, దేవునికి ఇచ్చేటప్పుడు దాన్ని గ్లోరిఫై చేయటం అనేదిగా దాని మీనింగ్ ఉంది. సో అదే విషయంలో కూడా దేవ్ యేసుప్రభు వారు కూడా మన కోసం దిగివచ్చి ఆ మహిమను విడిచి సో ఈ శ్రమలన్నింటినీ అనుభవించడం ఒక అతిశయంగా దేవుని మహిమపరచడం, తనైతే ఒక అతిశయంగా తీసుకొని దేవుని మహిమపరచడానికి ఆ కార్యం చేసినట్టు చూస్తాం. అలాగే పౌలు కూడా గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
సో పౌలు కూడా ఇక్కడ మనం దీనికి ముందు రెండు రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం మొత్తం చూసినప్పుడు కూడా పన్నెండో పదకొండో అధ్యాయం చూసినప్పుడు కూడా తన సాక్ష్యాన్ని చెప్పడం మనం చూస్తాం. పదహారో వచనం నుంచి తను ఏదైతే శ్రమను పొందుకున్నాడో, సో తను మారుమనసు పొందిన తర్వాత దేవుణ్ణి తను దర్శ దేవుని యేసుప్రభు వారి దర్శనం పొందుకొని తన మా బాప్తిసం తీసుకొని మారుమనసు పొందిన తర్వాత తను ఏదైతే శ్రమలు పొందుకున్నాడో ఆ శ్రమలన్నింటినీ ఇక్కడ పదకొండో అధ్యాయం పదహారు వచనం చెప్ నుంచి చెప్పడం చూస్తాం. సో ఈ శ్రమలన్నింటినీ అనుభవిస్తూ కూడా ఎక్కడ దేవుణ్ణి విడిచిపెట్టకుండా కానీ, దేవుణ్ణి నుండి ఎక్కడ దూరం అవ్వకుండా కానీ, సో ఈ శ్రమలు అనుభవించటే సువార్తను, ఈ శ్రమలన్నింటిలో దేవుని సువార్తను ప్రకటించటే నాకు అతిశయం, దేవుని మహిమపరచడం అని తను భావించి ఈ శ్రమలన్నింటినీ కూడా జయించి దేవుని మహిమకరంగా జీవించడం మనం చూస్తాం. సో ఇప్పుడున్న దినాల్లో కూడా మనం చూసినప్పుడు శ్రమల దినాలే నడుస్తున్నాయి. సో మనం చూసిన ఈ నలుగురు కూడా ఈ శ్రమల్లోనే ఆశీర్వాదం స్థితిలోనూ ఉన్నారు, ఆ తర్వాత శ్రమల స్థితిలో కూడా ఉన్నారు. ఈ శ్రమలోనూ ఆశీర్వాదంలోనూ కూడా ఎక్కడ దేవుణ్ణి విడిచిపెట్టకుండా అంతం వరకు నమ్మకంగా ఉండి, ఏవైతే తను చనిపోయే వరకు కూడా నమ్మకంగా ఉండి దేవుడిచ్చే ఆ మహిమాన్ని వాళ్ళు పొందుకోవడం మనం చూస్తాం.
తెచ్చి
కానీ ఇక్కడ మనం చూసినప్పుడు ఈ యెహోషాపాతు విషయంలో కానీ యూదా రాజులు ఫస్ట్ ఇశ్రాయేల్ రాజులు చూస్తే యెరోబాము రాజు అయిన తర్వాత ఒక్క రాజు కూడా ఇశ్రాయేల్లో మంచి రాజు కనబడలేదు మనకి.
మంచి రోజు
సో మొత్తం ఒకరి తర్వాత ఒకరు మొత్తం అందరూ యెరోబాము చేసినట్టే వాళ్ళు పాపం చేసి తప్పిపోవడం మనం చూస్తాం. యూదా రాజుల్లో కూడా కొంతమంది దావీదు నడిచినట్టు కొంచెం మొదట్లో నమ్మకంగా నడిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, తర్వాత తప్పిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు. కంప్లీట్ గా నడిచిన వాళ్ళు ఆసా, ఈ ఇంకొక యెహోషాపాతు వీళ్ళు నలుగురు ఐదుగురు కనిపిస్తారు.
యెహోషాపాతు, హిజ్కియా, యోషియా.
వాళ్ళు మిగతా వాళ్ళు కూడా అహాబు నడిచినట్టు, యెరొబాము నడిచినట్టు వాళ్ళు పాపం చేసి తప్పిపోవడం మనం చూస్తాం. సో ఇవన్నీ మనం చూసినప్పుడు అంతం వరకు నమ్మకంగా లేకుండా, లేకపోతే మధ్యలో ఏదైతే ఆశీర్వాదం పొందటం వల్ల, శ్రమ పొందటం వల్ల, కొంత కొంతమంది శ్రమను పొందుకొని దేవుని నుంచి వచ్చిన శ్రమను బట్టి దేవుని నుంచి తప్పిపోవడం చూస్తాం. కొంతమంది అయితే పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి ఆశీర్వాదంలో స్థితిలో దేవుని మర్చిపోయి తప్పిపోవడం మనం చూస్తాం. సో ఈ మనం ఇదంతా చూసినప్పుడు ఆశీర్వాద స్థితిలో అయినను శ్రమలో ఉన్న స్థితిలో అయినను ఈ రెండు పరిస్థితుల్లో కూడా దేవుని విడిచిపెట్టకుండా కలిగి జీవించినప్పుడు దేవుని మనకి ఏదైతే శ్రమ ఉందో ఆ శ్రమను బట్టి
దేవుని
అతిశయించే వారంగా, అలాగే ఆశీర్వాదం పొందుకున్నప్పుడు ఆశీర్వాదం బట్టి కాకుండా మన ఆశీర్వాదించిన దేవుణ్ణి బట్టి, కార్యం చేసిన దేవుణ్ణి బట్టి మనం అతిశయించినప్పుడు ఉన్నతమైన స్థితిని పొందుకోవడానికి ఏదైతే దేవుడు మన చిత్తాన్ని మన ఎడల మన ఎడల చిత్తం కలిగి ఉన్నాడో దాన్ని నెరవేర్చగలటకి, ఆ నిత్య జీవం పొందుకోవటానికి మనం కారకులం.
కృతజ్ఞత
ఎనిమిది ఇక్కడ యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూసినప్పుడు ఇక్కడ సహం భూమి అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సో ఈ విషయం మనం యేసుప్రభు వారి విషయంలో మనం జరిగి జరగటం మనం చూస్తున్నాం. తను రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆ రూపాంతరం పొందిన తర్వాత ఆకాశం నుండి ఒక స్వరం వచ్చి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాడు.
ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
సో ఎప్పుడైతే మనం దేవుని యందు అతిశయించి తన చిత్తం ఏదైతే మనం మన పట్ల ఉందో దాన్ని మనం నెరవేర్చినప్పుడే ఆ దేవునికి మనం ఆ ఆనందాన్ని మనం కలుగజేయగలం.
ఆనందం.
సో బైబిల్ మొత్తం చూస్తే ఎంతో చాలా తక్కువ మంది కనిపిస్తారు వాళ్ళని చూసి దేవుడు సంతోషించడం. అండ్ ఎక్కువ మంది విషయంలో తాను పశ్చాత్తాపడటం కానీ బాధపడటం కానీ మనం చూస్తాం, కోప్పడటం కానీ. కానీ ఈ ఆనందించడం అనేది కొద్ది మందిలోనే మనం చూస్తాం. సో మనం అందరం కూడా మన శ్రమల్లో కానీ ఆశీర్వాద విషయంలో కానీ అన్నిట్లోనూ దేవుని అందే అతిశయం కలిగి ఉండి దేవుణ్ణి ఆనందింప చేసేలాగా జీవించాలని తెలియజేస్తున్నాను. సో మనకు కూడా ఈ ఇదంతా శ్రమల కాలమే నడుస్తుంది. సో ఇంకా అధికమైన శ్రమలు సంఘానికి మీదకి రానే ఉండగా, సో ఈ శ్రమలన్నింటిలో కూడా మనం వస్తున్న శ్రమల మీద మనం దృష్టి నిలపకుండా దేవుని యందే మనం దృష్టి నిలిపి మనం చదువుకున్న నలుగురు భక్తుల విషయంలో ఎవరు ఎలా అయితే ఆ శ్రమల విషయంలో వాళ్ళు వాటిని లక్ష్యం చేయకుండా దేవుని యందే లక్ష్యం ఉంచి దాంట్లో దేవుణ్ణి కలిగి ఉండటం బట్టి వాళ్ళు అతిశయించారో, మనం కూడా ఈ శ్రమలన్నింటిలో దేవుణ్ణి కలిగి ఉండటాన్ని బట్టి అతిశయించినప్పుడు ఆ దేవుణ్ణి ఆనందింపచేసి ఆయన నిత్య రాజ్యంలో పాల్గొనటానికి పాత్రలమవుతాం. సో మనం అందరం కూడా ఆ రీతిగా దేవుని విషయంలో అతిశయించి ఆయన నిత్య నిత్య రాజ్యంలో చేరుకుని దేవుని ఆనందింప చేయాలని ప్రార్థించుకుంటూ ఈ చిన్న మాటలు దేవుని దీవించిన గాక.